దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును.
దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే మీ కార్యము సఫలమగును. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరంలో మన జీవితంలో కార్యములు సఫలం కావాలి. అది వ్యక్తిగతంగా అయినా కుటుంబ పరంగానైనా. దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? నీ కోరిక ఏదైనా ఉండవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు ఒక్కొక్కరి జీవితంలో కార్యములు సఫలం కావాలి. ఈ సంవత్సరం ఏంటంటే, అందుకే ఆ సంవత్సరపు వాగ్దానం కింద నేను పెట్టినటువంటిది ఏంటంటే ఇయర్ ఆఫ్ రివార్డ్. దేవుడు మనల్ని దర్శించి సఫలము చేస్తాడు. ఎక్కడైతే ఫెయిల్యూర్ అవుతున్నామో, ఎక్కడైతే మన జీవితాల్లో మనము దేవునికి యోగ్యమైనటువంటి కాని జీవితాన్ని జీవిస్తున్నామో, ఓడిపోతున్నామో, ఒక మాటలో చెప్పాలంటే నేను నా ఆత్మీయ జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా యొక్క ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో నేను ఓడిపోయేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే God is looking at that and God is promising. దేవుడు ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే మీ కార్యము సఫలమగును. దేవుని బిడ్డలారా, చాలా సంతోషం వేస్తుంది కదా, దేవుడు మన కార్యాన్ని సఫలం చేస్తాడంట. మనిషి కార్యాన్ని సఫలం చేస్తాడంటే నమ్మలేం, ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో ఫెయిల్యూర్ ఉంటుంది, ఎక్కడో సందర్భంలో ఫెయిల్ అయిపోతాడు. అంటే ఒక స్టేజ్ వచ్చేంత వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాత ఒక ఫెయిల్యూర్ అనేటువంటిది మనం చూస్తాం. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది దేవుడే మన కార్యాన్ని సఫలం చేస్తాడంట. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుడు నా కార్యాన్ని సఫలం చేస్తాడని నమ్ముతారో వారందరి జీవితాల్లో జరుగుతుందంటే జరుగుతుందా? జరుగుతుంది, కానీ జరగదు కూడా. అదేంటది? దేవుని యొక్క వాగ్దానం కదా, ఎలా నెరవేరకుండా పోతుంది అని మీరు అనవచ్చు. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ గుర్తుంచుకోండి, వాగ్దానం అనేటువంటిది దేవుడు నెరవేరుస్తాడు. కానీ వాగ్దానానికి ఎప్పటికీ కండిషన్స్ ఉంటాయి. నిన్న రాత్రి కానీ తర్వాత ఈరోజు కానీ మీరు వాగ్దానాలు తీసుకుంటే ఆ వాగ్దానాన్ని చూసి, ఆ చిన్న వచనాన్ని చూసి, దేవా ఇది నెరవేర్చు నెరవేర్చు, మంచిదే, దేవుడు నెరవేరుస్తాడు. కానీ ఆ వాగ్దానానికి పైన కింద కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ మనం ఎప్పుడైతే ఫుల్ఫిల్ చేస్తామో అప్పుడే మన జీవితాల్లో వాగ్దానాలు నెరవేర్చబడతాయి. సో అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, పైసా వసూల్ అని అడ్వర్టైజ్మెంట్ వస్తుంది.
పైసా చాలు, మీరు అన్నీ వసూలు చేసుకోవచ్చు మా షాపులోంచి. మనం ఎగేసుకొని పోతాం, అమ్మో ఈ షాప్లో పైసా చెల్లిస్తే ఇన్ని గుడ్డలు వస్తాయని. కానీ దానిపైన ఒక చిన్న చుక్క పెట్టి కింద కండిషన్స్ అప్లై అని రాసింటాడు. అంటే షరతులు వర్తించబడతాయి. అంటే ప్రతి ఒక్కరికి ఒక పైసాతో వసూలు చేసుకోవచ్చు అంటే కాదు కాదంట, పైసాతో వసూలు చేసుకోవచ్చు. కానీ అదే ఈ మధ్యకాలంలో ఇంకా కొంచెం మీకు అర్థం కావడానికి చెప్తాను, ఎందుకంటే ఎక్కడ చూసినా అదే కనపడుతుంది. నా సామి రంగాన్ని వచ్చి ఉంటుంది, అవునా? అడ్వర్టైజ్మెంట్ చూసారు, అబ్బా ఇంకెంత సంపాదించుకోవచ్చు ఆ షాప్కు పోయి తక్కువ డబ్బుతో ఎక్కువ గుడ్డలు కొనుక్కోవచ్చేమో అని పోతాం. కానీ విచిత్రం ఏంటంటే అక్కడికి పోయిన తర్వాత తెలుస్తుంది ఏంటంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి, దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుడు నీ జీవితంలో కలిగినటువంటి తలంపు ఏంటంటే ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి కార్యము సఫలం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. God is having a complete and perfect, లేకపోతే ఒక కాంక్రీట్ డెసిషన్ ప్రభు తీసుకున్నాడు. ఏంటంటే కార్యమును సఫలం చేయాలి. ఒక్కొక్కరి జీవితాల్లో ఏ కార్యమైతే 2024 అంతకుముందు జరగకుండా ఉన్నిందో 2025లో దేవుడు ఖచ్చితంగా కార్యములను సఫలం చేస్తాడు, దానికి తిరుగులేదు. అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు, మాట మీద నిలబడతాడు. కానీ నీ జీవితంలో నా జీవితంలో ఉండాల్సింది ఏంటంటే నీవు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి, ఆ వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు నెరవేరుస్తాడు. నీవు ఆ వాగ్దానాన్ని పొందుకోవడానికి నీ జీవితంలో నువ్వు కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. ఆ మాటకు వస్తే ఈ దినపు సందేశం యొక్క అంశం ఏంటంటే దేవుని వాగ్దానాలు ఎప్పుడు నెరవేరుతాయి. దేవుని వాగ్దానాలు ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ వాగ్దానమైనా, లేకపోతే మీకు ఇవ్వబడినటువంటి వాగ్దానాలైనా, లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా మీకు కూడా ఇవ్వబడినటువంటి దేవుని వాగ్దానాలు ఎప్పుడు నెరవేరుతాయి? ఎప్పుడు నెరవేరుతాయి? ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటిది to receive God's blessings, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవడానికి, వాగ్దానాలు స్వతంత్రించుకోవడానికి, దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరిగించడానికి God is expecting something from us. దేవుడు ఏం చేస్తాడో నిన్న సవిస్తారంగా దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఏంటి ఆ మాట అంటే, ఏ ఏ కార్యాలు సఫలం చేస్తా నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ ఉద్యోగంలో, ఇతరుల కొరకు నువ్వు పనిచేసేటప్పుడు, నీ యొక్క పబ్లిక్ లైఫ్లో, నీ పర్సనల్ లైఫ్లో దేవుడు కార్యాలు సఫలం చేస్తాడు. ఒకవేళ ఆ సందేశం అనుకుంటే ఖచ్చితంగా వినండి. దేవుని యొక్క తలంపు ఏంటి తెలుసా? దేవుడు వాగ్దానాలను నెరవేరుస్తాడు. ఒక బ్రాడ్ మైండ్తో దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు, కార్యము సఫలము చేస్తానని. But the God is ready to fulfil that. కానీ నువ్వు చేయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి. అవి చేసినప్పుడే వాగ్దానాలు నెరవేర్చబడతాయి. దేవుని బిడలారా, ఏంటి ఆ వాగ్దానాలు? ఏంటి ఆ వాగ్దానము? ఏ రకంగా మనం స్వతంత్రించుకోవాలి? తిరిగి ఆ భాగాన్ని చదువుదాం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం.
దినవృత్తాంతం 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును.
మీ కార్యము సఫలమగును. మీ కార్యాన్ని నేను సఫలము చేస్తా. ఎందుకు సఫలం చేస్తానంటే, సఫలము చేసే ఇలాంటి దేవుడు భూలోకంలో ఎక్కడా లేడండి. నేను దినాన్ని మీకు చూపించాను కదా, యెషయా 64:4 తన కొరకు కనిపెట్టుకుని వాని విషయంలో నీవు తప్ప కార్యము సఫలము చేయి మరి ఏ దేవుని ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. కార్యమును సఫలం చేసే దేవుడు యేసు ప్రభు. ఆయన లాగా కార్యములు సఫలం చేసేవారు ఎవరు లేరు, ఎవరు లేరు. ఎవడును ఏ కాలమున చూచి ఉండలేదు. Such a great God, such a faithful God మన దేవుడు అండి. కానీ దేవుని యొక్క వాక్యంలో దేవుడు అంటున్నాడు, if you want to possess the promise, if you want to claim the promise, if you want to enjoy the fruits of the word, ఆ వాక్యం యొక్క ఫలాన్ని నువ్వు అనుభవించాలంటే నీ జీవితంలో కొన్ని నువ్వు చేయాల్సి ఉంది. ఏంటిది? ఇందాక మనం చదువుకున్నటువంటి దినవృత్తాంతములు 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనం. కానీ కండిషన్ ఎక్కడుందంటే చూడండి, 2వ వచనంలో ఉంటుంది. 2వ వచనంలో ఉంటుంది. ఎప్పుడు వాగ్దానము నెరవేరుతుంది? 2వ వచనాన్ని చదువుదాం. ఆసా గట్టిగా
యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మను విసర్జించును.
చాలు. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏంటంటే, ఆసా యూదా రాజుతో, యూదా ప్రజలతో, బెన్యామీలతో దేవుని ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడడం ప్రారంభిస్తున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడండి. వాక్యము ద్వారా మాట్లాడతాడు, తన సేవకుల ద్వారా మాట్లాడతాడు, సేవకుల ద్వారా మాట్లాడతాడు. ఇక్కడ బైబిల్లో మనం చూస్తే ఒక ప్రవక్తను దేవుడు ఏర్పరచుకున్నాడు. మొదటి వచనంలో, ఆ కాలమున దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదికి రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఈలాగు ప్రకటించెను. దేవుని ఆత్మ ఒక వ్యక్తి మీదకి వచ్చి మాట్లాడుతుంటున్నాడు. అతని పేరు అజర్యా. అజర్యా అనే వ్యక్తి ద్వారా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ఏంటి అంటే, God is ready to reward you. మీ కార్యాన్ని సఫలం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. But the conditions are there. Kindly hearken to that. దాన్ని మీరు వినాలి. ఏంటి ఆ కండిషన్స్ అంటే, ఇందాక మనం చదువుకున్నాం కదా 2వ వచనంలోని, ఆసా యూదా వారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. ఫస్ట్ కండిషన్, దేవుని మాట వినుడి. నాకు ఈ భాగాన్ని చదివినప్పుడు అనిపించింది, ప్రభువా, ఆదివారం 3 సందేశాలు మీ మాటలు వింటాం, బేస్తవారం మీ మాటలు వింటాం. ప్రతిరోజు ఉదయాన్నే జూమ్ ప్రేయర్స్లో జాయిన్ కాకపోయినా ఆయా సందర్భాల్లో రికార్డెడ్ messages అన్నా మేము వింటాం. దేవా మేము బైబిల్ చదువుకుంటాం. So there are so many times we are hearing that your word. మీ యొక్క మాటలు మేము వింటూ వస్తున్నాం ప్రభా. మళ్ళీ ఏంటి కొత్తగా నా మాట వినుడని చెప్తున్నా? వినేటువంటి వాళ్ళమే కదా. వినేవాళ్ళం కాబట్టి ఇప్పుడు ప్రార్థనకు వచ్చాం. వినేవాళ్ళం కాబట్టి నేను రాత్రి కూడా వచ్చాం. వినేవాళ్ళం కాబట్టి రేపు సాయంత్రం కూడా బేస్వారం ప్రార్థనకు వస్తాం, ఆదివారం ప్రార్థనకు వస్తాం. వినేవాళ్ళం ప్రభా, మళ్ళీ ఏంది మాట వినమని చెప్తున్నావే? We are the people who are hearing your voice. మీ మాట వింటున్నాం ప్రభా, మళ్ళీ ఏంటి వినమని చెప్తున్నావే? అక్కడే ఒక ఆత్మీయ సత్యం ఉందండి. అక్కడే ఒక ఆత్మీయ సత్యం ఉంది. వీళ్ళు ఎవరు తెలుసా? ఆస దేవుని కార్యాలు చేసినటువంటి వ్యక్తి. యూదా ప్రజలు దేవుని ప్రజలు, బెన్యామీను వాళ్ళు దేవుని యొక్క బిడ్డలుగా ఉంటున్నారు. వీళ్ళతో దేవుడు అంటున్నాడు, నా మాట వినుడి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఫస్ట్ కండిషన్ ఏంటంటే నా మాట వినుడి, నా మాట వినుడి. నాకు అర్థం కాలేదు ప్రభా, మీ మాట వింటున్నాం కదా, మళ్ళీ వినడం ఏంటి? ఇది టూ మచ్ కదా, ఇది చాలా విచిత్రం కదా, మేము మీ మాట వినేటువంటి వారమే కదా ప్రభా. అప్పుడు దేవుని యొక్క వాక్యం ఒకటి జ్ఞాపకం వచ్చిందండి. చూడండి, మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనం.
అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన యొక్క మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
చాలు. ఇక్కడ మీకు అందరికీ తెలుసు బ్యాక్గ్రౌండ్ ఏంటిది. యేసు ప్రభు రూపాంతర కొండ మీదకి వెళ్ళాడు. పోతూ పోతూ పేతురు, యోహాను, యాకోబు ముగ్గురిని తీసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వారి ఎదుట రూపాంతరం చెందాడు. యేసు ప్రభు యొక్క మహిమ రూపాన్ని వాళ్ళు చూచారండి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. యేసు ప్రభుకు రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి మానవ రూపం. మనిషిగా భూలోకంలో జన్మించినప్పుడు 2024 సంవత్సరాల కిందట ఆయనకు ఒక రూపం ఉంది, ఒక శరీరము అనేటువంటిది మనం చూస్తాం. He is the same God who is having another side. మరొక లక్షణం ఉంది దేవునిలో, ఏంటంటే మహిమ రూపం ఉంది. ఆ మహిమ రూపాన్ని దేవుడు భూలోకంలోనే చూపించాడు. చాలామంది ఏమంటారు తెలుసా, యేసు ప్రభు ఎవరు తెలుసా, మీ యేసు ప్రభు ఎవరు తెలుసా, 2024 సంవత్సరాల కిందట రీసెంట్గా 2000 సంవత్సరాల బ్యాక్గ్రౌండే ఉండేది మీ దేవునికి. సారీ, బైబిల్లో మనం చూస్తే ఆయన యొక్క మహిమ రూపం ఎలాంటిది అంటే ఎవడును ఎప్పుడును దేవుణ్ణి చూచి ఉండలేదు. అలాంటి మహిమ కలిగిన రూపాన్ని దేవుడు భూలోకంలో చూపించాడు. I'm not 2000 year old God. 2000 సంవత్సరాల క్రిందట ఉండేటువంటి రీసెంట్ దేవుని కాదు నేను, యుగముల పర్యంతరము ఆది నుంచి ఉన్నటువంటి వాడు నేను అన్నట్టుగా ఆ రోజు కనబడితే అక్కడ ఒక స్వరం వినబడుతుంది పరలోకం నుంచి. ఏంటి ఆ స్వరం అంటే, ఇతడు నా ప్రియ కుమారుడు, ఏమంట, ఈయన యందు నేను ఆనందించున్నాను. ఆ తర్వాత ఉంటది ఈయన మాట వినుడి. ఎవరికి చెప్పారు? పేతురు, యోహాను, యాకోబు. అప్పటికి నాకు అనిపిస్తుంది 3 సంవత్సరాలు యేసు ప్రభు యొక్క మాటలు వాళ్ళు వింటూనే ఉన్నారు. యేసు ప్రభు వాళ్ళను ఆ యొక్క సముద్ర తీరంలో పిలిచినప్పటి నుంచి యేసు ప్రభు యొక్క మాటలు కుప్పలు తెప్పలుగా విన్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు మరొకసారి there is another reminder. ఏంటి ఆ రిమైండర్ అంటే, ఈయన మాట వినుడి. దేవుని బిడ్డలారా, ఏంటి వీళ్ళు ఆల్రెడీ వింటూ వచ్చారు కదా, వింటూ ఉన్నారు కదా, యేసు ప్రభును సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడిస్తున్నారు కదా. వీళ్ళకి ఒకటే ఒకటి, ప్రతిరోజు దేవుని మాట వినడమే. వాళ్ళ యొక్క వ్యాపారాన్ని వదిలేశారు, వాళ్ళ ఇంటిని వదిలేశారు, ఒక తీర్మానం చేసుకున్నారు, ప్రభా నీతోనే ఉంటాం, ప్రభా సమస్తాన్ని విడిచిపెట్టి నీతోనే ఉంటాం. ఇంకా వాళ్ళు ఏం వినింటారండి? చేపల మీద దాని గురించి వినడారు, మార్కెట్ న్యూస్ల గురించి వాళ్ళు వినిండారు, యేసు ప్రభును మాటలే వాళ్ళు వింటూ వచ్చారు. మళ్ళీ ఇప్పుడేంటి 17వ అధ్యాయం 5వ వచనంలో ఈయన మాట వినుడి అంటాడు. ఇందాక విన్నారు కదా, ఇన్ని సంవత్సరాలు విన్నారు కదా, మనకంటే ఎక్కువగా విన్నారు కదా. మనము మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలో రాయబడినవే మనం చదువుతున్నాం. కానీ వాళ్ళు యేసు ప్రభు యొక్క స్వరాన్ని నేరుగా విన్నారు, వాళ్ళు నేరుగా విన్నారు. మళ్ళీ దేవుడు అంటున్నాడు ఈయన మాట వినుడి. టూ మచ్ కదా ఇది, వింటూనే ఉన్నారు కదా, మళ్ళీ మాట వినడం ఏంటి? దేవుడు అంటున్నాడు మీ కార్యాన్ని నేను సఫలము చేస్తా, కానీ కండిషన్ ఏంటంటే నా మాట వినుడి. నా మాట వినుడు అంటే అర్థం ఏంటంటే, నా మాట వినుడు అంటే అర్థము 3 అర్థాలు ఉన్నాయి. ఆ 3 అర్థాలు చెప్తాను. నెంబర్ 1, దేవుని మాట వినడం అంటే ఈరోజు విన్నాము, రేపు వింటాము, మొన్నాడు వింటాము, అవతల మొన్నాడు వింటామని కాదు. ఎంత వింటాము, ఎన్నిసార్లు వింటాము అనేటువంటిది కాదు ప్రాముఖ్యం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుని మాట వినడం అంటే దేవుని అధికారానికి ఒప్పుకోవడం. దేవుని మాట వినడం అంటే దేవుని అధికారానికి ఒప్పుకోవడం. ఈరోజు ఒకవేళ నేను మీకు చెప్పాను అనుకో, ప్రతిరోజు పరిచర్యకు రండి అని చెప్పాను అనుకో, ఏమని చెప్పాను? ప్రతిరోజు ఉన్నా లేకున్నా మీరు రండి అని చెప్పాను అనుకో, నా మాట మీరు వింటే, మీరు ప్రతి దాన్ని ప్రక్కన పెట్టి వచ్చారనుకోండి, నా అధికారానికి మీరు లోబడినట్టే. ఇప్పుడు ప్రతిరోజు రమ్మంటేనే కొంతమంది అనుకుంటారు, అయ్యే పనేనా ఇది, మాకేం పనులు లేవా? దేవుని బిడ్డలారా, దేవుని మాట వినడం అంటే ఏంటి తెలుసా? ఆయన అధికారానికి ఒప్పుకోవడం. దేవా నువ్వు ఏం చెప్తావు మాది ప్రక్కన పెడతాం, మా కోరికలు పెడతాం, మా ఇష్టాలు ప్రక్కన పెడతాం, పెట్టి నీ మాట వింటాం ప్రభా. I will show obedience to your authority. నీ యొక్క మాటకు నేను లోబడతాను. అందుకే పేతురు అంటాడు కదా, ప్రభా రాత్రంతా చేపలు పట్టినా అయినా నీ మాటకు లోబడతాను, నీ మాటకు లోబడి ఇప్పుడు వల వేస్తాను. దేవుని బిడ్డలారా, 2025లో ఎవరి కార్యము సఫలమవుతుందంటే, దేవా నా మాట కంటే ఇతరుల మాట కంటే నీ మాటకు నేను అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తాను అని ఎవరైతే దేవుని మాటలో ఉన్న అధికారాన్ని ఒప్పుకుంటారో వాళ్ళ జీవితంలో రాసి పెట్టుకోండి, 2025 నుంచి మీ కార్యములన్నీ సఫలమగునుగాక. ఇప్పుడు కాదు ఆమెన్ అనాల్సింది, ఇప్పుడు చెప్పాలి ఆమెన్. దేవుని అధికారానికి నేను ఒప్పుకుంటాను. దేవుని అధికారానికి ఎట్లా ఒప్పుకోవాలి ప్రభా?
నా భార్య చెప్పినట్టు వినాలి, నా ఫ్రెండ్స్ చెప్పినట్టు వినాలి, నా స్నేహితులు చెప్పినట్టు వినాలి, దేవా నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను ప్రభా. దేవుని అధికారానికి ఒప్పుకునే వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని సఫలం చేస్తాడు. అందుకే అంటున్నాడు, ఇదిగో మీ ముగ్గురు పేతురు, యోహాను, యాకోబులారా ఈయన మాట వినుడి, లేదా ఆసా యూదా వార్లారా, బెన్యామీను వార్లారా దేవుని మాట వినుడి. ఎందుకంటే అక్కడ ఒక అధికారం ఉంది. దేవుని అధికారానికి ఒప్పుకునే జీవితంలోనే దేవుని యొక్క వాగ్దానాలు నెరవేరుతాయి. దేవుని మాట వినడం అంటే మొదటిగా దేవుని అధికారానికి లోబడ్డం. రెండవదిగా దేవుని మాట వినడం అంటే నిన్ను తగ్గించుకోవడం. పేతురు అంటున్నాడు, ప్రభా నీకొకటి, మోషేకొకటి, ఏలియాకొకటి పర్ణశాల కడతాం ప్రభా, ఇక్కడ టెంట్ వేసుకొని పైన సెటిల్ అయిపోదాం ప్రభా, కొండ మీదనే ఉండిపోదాం ప్రభా, దేవా కొండ మీదనే ఉండిపోదాం, కిందికొద్దు, ఇక్కడ ఉంటే పేతురు, యోహాను, యాకోబులుగా మాకు ఇదిగో మోషే ఏలియాలతో మాట్లాడే భాగ్యం వచ్చింది కాబట్టి ఇక్కడే ఉండిపోదాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీ మాట ప్రక్కన పెట్టండి, మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, ఈయన ఏం చెప్తాడో ఆ మాట మీరు వినండి. దేవుని బిడలారా, దేవుడు ఎప్పుడు నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరుస్తాడంటే ఎంతగా దేవుడు మాట్లాడినప్పుడు తగ్గించుకుంటావో అంతగా దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. నా ఇష్టం నాది, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను అనేటువంటి విధానంలో నువ్వు ఉన్నట్లయితే దేవుని యొక్క వాగ్దానాలు కట్టలు కట్టలు తీసుకో, నెరవేరవు, నెరవేరవు. ఎందుకు తెలుసా? God works on your humility. నీ యొక్క తగ్గింపు పైన దేవుడు పనిచేస్తాడు. నువ్వు ఎంతగా తగ్గించుకుంటావు. ఎందుకు తెలుసా? తగ్గింపు అనేటువంటిది అది దేవుని యొక్క లక్షణం. యేసు ప్రభు శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు, శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. కాబట్టి నీలో నాలో తగ్గింపు లేకపోతే గుర్తుపెట్టుకోండి, వాగ్దానాలు నెరవేరవు, ఆశీర్వాదాలు రావు, లేకపోతే దీవెనలు రావు, స్వస్థతలు కలగవు, సమస్యలు అధికమవుతాయి. వాగ్దానం నెరవేర్చి మన కార్యము సఫలము కావాలి అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన మాట వినడం. ఆయన మాట వినడం అంటే నీలో నాలో తగ్గింపు ఉండాలి. మాట వినడం అంటే మొదటిగా ఏముండాలి? ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. రెండవదిగా నీలో నాలో తగ్గింపు అనేటువంటిది ఉండాలి. బైబిల్లో ఎవరినైనా చూడండి, ఎవరిని దేవుడు ఆశీర్వదించాడు, ఎవరిని దేవుడు పైకి తీసుకొని వచ్చాడు, ఎవరిని వాడుకున్నాడు, ఎవరు దీవించబడ్డారు, ఎవరు హెచ్చించబడ్డారు? Those are having a humility. ఎవరిలో తగ్గింపు ఉందో. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం మనం చేయాల్సిన తీర్మానం ఏంటి? ప్రభా, ఎక్కడ తగ్గించుకోవాలనో అక్కడ నేను తగ్గుతాను ప్రభా. ఎక్కడ నా జీవితంలో తగ్గింపు అవసరమో, ఎక్కడ నీ ఎదుట నేను గర్వంగా ప్రవర్తించానో, పెద్దల ఎదుట గర్వంగా ప్రవర్తించానో, నాకు తెలుసులేని విర్రవీగాను, దేవా నాలో ఉన్న గర్వాన్ని తొలగించు, తగ్గింపును దయచేయి, తగ్గింపును దయచేయి. దేవుని బిడ్డలారా, whoever is going to have a humility, దేవా నువ్వు చెబుతావా ఆ మాటకు లోబడతాను ప్రభా, నువ్వు చెబితే ఆ మాటకు లోబడతాను ప్రభా అనేటువంటి వ్యక్తి జీవితంలోనే దేవుడు కార్యాలు చేస్తాడండి. అనే వ్యక్తి జీవితంలోనే ప్రామిసెస్ అనేటువంటివి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎక్కడైనా తగ్గింపు లేకుండా నీ జీవితం ఉందా? రాసి పెట్టుకోండి.
కిందికి పడిపోతూనే ఉంటాం. ఆత్మీయ జీవితంలో సేవలు అన్నిట్ల కింద పడిపోతుంటాం. నీ జీవితంలో దేవుడు తగ్గింపును చూస్తాడు. ఇప్పుడు నా రక్తాన్ని మీకు ఇచ్చాను అనుకో, అంటే ఊరికే అట్లా కట్ చేసి రక్తాన్ని మీకు ఇచ్చి ఏమిటి అంటే మీరు చెప్తారు రక్తం అంటారు. ఎట్లా ఉందంటే ఎర్రగా ఉందంటారు. కానీ అదే రక్తాన్ని ల్యాబ్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే నా రక్తంలో ఏమేమి ఉందో ఏమేమి ఉండకూడదో అన్ని లిస్టు బయటకు వస్తాయి. బయట నుంచి చూసేది రక్తమే ఎర్రగా కనపడుతుంది. కొంతమంది రక్తం నల్లగా కూడా ఉంటుంది. కొంతమంది రక్తం అంటే ఎక్కువగా మాంసాహారం తినే వాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే వాళ్ళకు రక్తం నల్లగా ఉంటుంది. వాళ్ళు మంచిగా మంచిగా తినే వాళ్ళని అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, మామూలుగా బయట నుంచి చూస్తే రక్తం రక్తమే, అది ఎరుపన్న ఉంటుంది, కొంచెం డార్క్ అయినా ఉంటుంది. కానీ దాన్ని మైక్రోస్కోప్ కింద తీసుకుపోయినామనుకో, డిఫరెంట్ కెమికల్ ప్రాసెస్ గుండా తీసుకొని వెళ్ళామనుకో, లేదా మనం చూడవలసిన విధానంలో దాన్ని పరీక్షించామనుకో, దాంట్లో ఒరిజినాలిటీ బయటకు వస్తుందండి. నువ్వు ఏ పాజిటివా, బి పాజిటివా, నెగిటివా, ఏం పాజిటివా నెగిటివా బయటకు వచ్చేస్తుంది. నీ రక్తంలో ఏమేమి ఉందో బయటకు వస్తుంది. బయట నుంచి చూసే సుధీర్ సూపర్, వాక్యం భలే చెప్తాడు. కానీ దేవుడు నన్ను చూసినప్పుడు నాలో తగ్గింపు ఉందా లేదా మీకు కనపడదు, దేవునికి కనపడుతుంది. వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది తెలుసా? నీ జీవితంలో దేవుని మాట సరేలే విందాంలే చూద్దాంలే, నీ జీవితంలో రాసి పెట్టుకో, సంవత్సరాలు గతించిపోయిన వాగ్దానాలు నెరవేరవు. ఎంతగా నీలో తగ్గింపు ఉంటుందో. ఆయన మాట వినుడి అంటే అర్థం ఏంటి తెలుసా? ఆయనకు ఎదుట తగ్గించుకొని ఆయన ఏం చెప్తాడో అదే చేయండి. దేవుడు ఏం చెప్తాడో అది చేయండి. దేవుని వాక్యం ఏం చెప్తుందో అది చేయండి. మూడవదిగా దేవుని మాట వినుడు అంటే ఏంటంటే, దేవుడు అంటున్నాడు మాట వినుడి అంటే దేవునికి నువ్వు చూపించే గౌరవం ఎలాంటిది, దేవునికి నువ్వు ఇచ్చేటువంటి స్థానం ఎలాంటిది, దేవునికి నువ్వు ఇచ్చేటువంటి విలువ ఎలాంటిది, నువ్వు దేవుని మాట వినడంలో కనపడుతుంది. అందుకే శిష్యులతో అంటున్నారు, 3 సంవత్సరాలు మీరు విని ఉండవచ్చు, మీరు యూదా ప్రజలే కావచ్చు, బెన్యామీలే కావచ్చు, నువ్వు ఒక రాజువే కావచ్చు, ఆయన మాట వినుడి, ఆయన మాట వినుడి. If you show respect to his authority, ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకుంటే, ఆయన అధికారానికి నువ్వు లోబడితే నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరుతాయి. వాగ్దానాలు నెరవేరడం ఎక్కడుంది తెలుసా? ఆయన మాట వినుడి. దేవుని బిడ్డలారా, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. బైబిల్ చదువుతుండగా దేవుడు నీతో మాట్లాడతాడు. నీతో మాట్లాడినప్పుడు నువ్వు నిజంగా ఆయన అధికారానికి ఒప్పుకుంటున్నావా? ఆయన ఎదుట తగ్గించుకుంటున్నావా? ఆయన యొక్క సార్వభౌమాధికారానికి, ఆయన యొక్క లీడర్షిప్కు, ఆయన యొక్క అథారిటీకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నావా? గౌరవం ఇవ్వగలుగుతున్నావా? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో 2025 నుంచి వాగ్దానం నెరవేరి నీ కుటుంబంలో, నీ వ్యక్తిగతంగా కార్యాలు సఫలం కావాలి అంటే first thing, first condition, hear him. ఆయన మాట వినుడి, ఆయన మాట వినుడి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నువ్వు దేవుని మాట వినగలిగితే దేవుడు అంటాడు, నేను కూడా I will reciprocate. దానికి అదే రకంగా నేను కూడా స్పందిస్తా. ఏంటంటే మీ కార్యము సఫలమవుతుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ కార్యము సఫలమై నీ వాగ్దానాలు నెరవేర్చబడాలి అంటే దేవుని యొక్క మాట ఏంటంటే ఆయన మాట వినుడి. నెంబర్ 1, ఆయన మాట వినాలి. నెంబర్ 2, అదే దినవృత్తాంతం 2వ గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. అందరం చదువుదామా? అందరం చదువుదాం.
ఆస యూదావారలారా, బెన్యామీనీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మను విసర్జించును.
మొదటి మాట ఏంటి? ఆయన మాట వినుడి. రెండవది అంటున్నాడు, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల. యెహోవా పక్షపు వారైన ఎడల అంటే దేవుని పక్షాన ఉండే వారంగా ఉండాలంట. ఇదేంటిది దేవుని పక్షాన ఉండడం ఏంటి? ఇదేమన్నా పార్టీనా? మేము కాంగ్రెస్ పార్టీ, మేము ఆ పార్టీ, ఈ పార్టీ. దేవుని పక్షాన ఉండడం ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. మనం దేవుని బిడ్డలమైతే దేవుని పక్షానే ఉంటాం కదా, మరి ప్రత్యేకంగా చెప్పడం ఏంటి దేవుని పక్షాన ఉండడం అనేటువంటిది? మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షాన ఉండి కార్యాన్ని సఫలం చేస్తాడు. ఫస్ట్ కండిషన్ ఆయన మాట వినుడి. రెండవ కండిషన్ దేవుని పక్షము వారైన ఎడల. అంటే దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. దేవుడు అంటున్నాడు, if you are on my side, నీవు నా పక్షాన ఉంటే, అంటే దాని అర్థము దేవుని దగ్గరికి వచ్చినట్టుగానే ఉంటాము. కానీ మన జీవితాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? గోపి తెలుసా? గోపి ఏంటి? గోపి అంటే గోడ మీద పిల్లి కదా. గోడ మీద పిల్లి ఎటు దిగుతుందో ఎవరికి తెలియదు. ఇటైనా పడవచ్చు, అటైనా దుంకొచ్చు, ఎక్కడైనా. కొన్ని సందర్భాల్లో మనం ఏ రకంగా ఉంటాం తెలుసా? గోపీలుగా ఉంటాం, క్రైస్తవ గోపీలుగా ఉంటాం. మనకు నచ్చిందా దేవుని వైపు తిరుగుతాం, మనకు నచ్చలేదా, మనకు కొంచెం కష్టంగా ఉందా, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరైనా మనల్ని ప్రేరేపించారా, పాపం వైపు తిరిగిపోతాం. Will be on neutral side. ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, నీకు గురువారము కొత్త సంవత్సరంలో క్రిస్మస్ పండుగ రోజు, పుట్టుక రోజు, పండుగ రోజు మాత్రమే దేవుడు జ్ఞాపకం వస్తే నువ్వు దేవుని పక్షాన లేవు, నువ్వు క్రైస్తవ గోపిగా మారిపోయావు, గోడ మీద పిల్లిగా ఉన్నావు. నీకు నచ్చితే భక్తి, నీకు నచ్చకపోతే లోకంలో జీవిస్తున్నావు. వాక్యం చెప్తుంది, యెహోవా పక్షం వారైన ఎడల దేవుడు మీ పక్షాన ఉండి కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అందుకే బైబిల్లో ఒక మాట క్లియర్గా దేవుని యొక్క వాక్యంలో మనం చూడగలం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం చూస్తే అక్కడ అద్భుతంగా ఒక మాట ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం.
ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు.
మనిషి జీవితంలో రెండు లక్షణాలు ఉంటాయి. ఏంటి అంటే దేవుని బిడ్డ జీవితంలో కూడా రెండు లక్షణాలు ఉంటాయి. ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా ఉన్నాడు. ఏంటి యజమానులు చాలామంది ఉంటారు కదా. ఒక ఇంటిలో యజమాని వాళ్ళ భార్య ఉంటుంది, భర్తే ఉంటాడు, లేకపోతే ఏదైనా ఉంటుంది.
యజమానులు ఒక్కరికంటే ఎక్కువ మందిని మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు ఇద్దరే ఇద్దరు యజమానులు ఉన్నారు. ఒకరు దేవుడు, రెండవదిగా దయ్యం. ఒకరు దేవుడు, రెండవదిగా సైతాను. ఒకరు దేవుడు, రెండవదిగా క్రీస్తు విరోధి. ఇప్పుడు ఇద్దరు యజమానులకు ఎవడు దాసుడుగా ఉండడు. ఆ దాసుడుగా ఉండే వ్యక్తితోనే చాలా ప్రమాదం అండి. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో 2025 కొత్త సంవత్సరానికి వచ్చిన తర్వాత డిసెంబర్ 31వ తారీఖు 1వ రాత్రి ఎక్కడ లేని భక్తి, ఎక్కడ లేని పాట, ఎక్కడ లేని ఆరాధన అన్నీ ఉంటాయండి. 1వ తేదీ తర్వాత మనం ఎవరమో బయటపడుతుంది, మన ఫ్రెండ్స్ దగ్గర ఎవరమో బయటపడుతుంది. దేవుడు అంటున్నాడు, ప్రతిరోజు నీవు దేవుని పక్షాన ఉండేటువంటి వ్యక్తివైతే, if you take a concrete decision, ఒక స్థిరమైన ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి. ఏది ఏమైనా నేను దేవుని బిడ్డగానే ఉంటాను, నేను ఇంకొక బిడ్డగా కనపడను, నేను దేవుని బిడ్డగానే కనపడతాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, 2025లో నీవు దేవుని పక్షాన ఉండేటువంటి వ్యక్తివైతే, దేవుని పక్షాన ఉండేటువంటి వ్యక్తివైతే మీ కార్యము సఫలమవుతుంది, మీ కార్యము సఫలమవుతుంది. దేవుని బిడ్డలారా, నీకు నచ్చినప్పుడు దేవుడు, నచ్చనప్పుడు లోక, లేకపోతే నీకు ఒక సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు పాపములో జీవించే వ్యక్తివైతే దేవుడు అంటాడు, సారీ, వాగ్దానాలు నీ దగ్గర ఉంటాయి కానీ నెరవేరవు. వాగ్దానం నెరవేరాలి అంటే దేవుని పక్షాన ఉండాలి. You must be on the side of the Lord. ఒకవేళ నీ ఫ్రెండ్స్ అంటారు, అరే ఈ వయసులో ఏంట్రా, you must enjoy, ప్రక్కన పెట్టు, వాళ్ళ మాట విని వాళ్ళ పక్షాన చేరేటువంటి వ్యక్తివైతే, ఒకవేళ నీ అధికారి అంటాడు, నేను చెప్పినట్టుగా ఇది చేయి. అందుకే షద్రక్ మేషక్ అబేద్నెగో, రాజా నీకు ప్రత్యుత్తరం ఏమన్నా చింత మాకు లేదు, మా దేవుని పక్షాన మేము ఉంటాం, మాది అగ్నిగుండంలోనికైనా వెళ్తాం. దానియేలు అంటాడు, సింహాల గుహలోనికైనా వెళ్తాం. ఏది ఏమైనా దేవుని పక్షాన నిలబడే వారి జీవితంలోనే వాగ్దానాలు నెరవేరుతాయి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ప్రభావం కలిగిన దేవానికి వందనాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు, సత్య స్వరూపుడానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు.
పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఎస్ లార్డ్ జీసస్. నాయనా నీకే వందనాలు ప్రభా. స్తోత్రాలు తండ్రి, నీకే వందనాలు, వందనాలు ప్రభా.
ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉండగా దేవానికి వందనాలు, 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 వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
ఎస్ లార్డ్ జీసస్, హల్లెలూయా. నాయనా నీకు వందనాలు గొప్ప దేవానికి వందనాలు తండ్రి. మహిమ, ఘనత, ప్రభావం కేవలం నీకు వచ్చిన ప్రభా.
ఆశ్చర్యకరుడమైన దేవా, నీ పాదాల దగ్గరికి వచ్చి ఉండగా ఎంత స్పష్టంగా మాతో మాట్లాడారు ప్రభా.
నాయనా నీకే స్తోత్రాలు, నీకే వందనాలు ప్రభా.
కార్యము సఫలము కావాలి అంటే మూడే మూడు విషయాలు మేము చేయాలని సెలవిచ్చా ప్రభా.
స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు నాయనా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
తండ్రి, లోకంలో ఎన్నెన్ని చేస్తే గాని తండ్రి ఒక కార్యం జరగదు ప్రభా.
మహిమ, ఘనత, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటున్నాము తండ్రి.
ముచ్చటగా మూడు కార్యాలు చేస్తే మా జీవితంలో ప్రతిరోజు మా కార్యములన్నీ సఫలం చేస్తా, మా త్రోవలన్నీ సరళం చేస్తానన్నావు ప్రభా.
జరుగుతున్న ప్రభా నీకే వందనాలు తండ్రి. Yes Lord Jesus, హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు అడుగుతున్నా ప్రభా, నీ మాట వినే బుద్ధి మాకుండును గాక.
ప్రభా నీకే వందనాలు నాయనా. Yes Lord Jesus, hallelujah, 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 hallelujah.
ప్రతి విషయంలో నీ మాట విందుముగాక, నీ మాటకే ప్రాధాన్యత ఇచ్చుదుముగాక, నీ మాట ఎదుట తగ్గించుకుందుముగాక, నీ మాట ఎదుట లోబడుదుముగాక, నీ మాట ఎదుట విధేయత చూపుదుముగాక.
నాయనా నీకే వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా, నీకే వందనాలు తండ్రి.
దేవా, నువ్వు మాట్లాడినప్పుడల్లా ప్రక్కన పెట్టకుండా విధేయత చూపే కృప మాకొక్కొక్కరికి కలుగునుగాక.
ఆమేన్ లార్డ్ జీసస్, ఆమేన్ ప్రభా.
దేవా నీ మాటకు విలువనిచ్చుదుముగాక. దేవా సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. నీ పక్షాన ఉండాలి ప్రభా. దేవా లోక సంబంధమైన వ్యక్తులుగా పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాల వైపు వెళ్లకుండా తండ్రి నిన్నే మా గురిగా కలిగి మేము మా ఇంటి వారు నిన్నే సేవించుదుముగాక, నీకే లోబడుదుముగాక. దేవా మా జీవితాల్లో తటస్థంగా ఉండకుండా, న్యూట్రల్ గా ఉండకుండా మేము మీకు లోబడుదుముగాక, మేము లోబడుదుముగాక. మా మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఈ రకంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. దర్శించండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు లయము చేస్తుంటున్నాను. దేవుని మాటకు లోబడకుండా, దేవుని పక్షాన ఉండకుండా ప్రయత్నం చేసే అపవాది కార్యముల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దేవా మీ కార్యాలు మీరు జరిగించండి నాయన. యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.